గ్రేటర్ హైదరాబాద్ సీట్లపై bjp దృష్టి. మల్కాజ్గిరిలో ఈటెల పోటీకి లైన్ క్లియర్. ఇప్పటికే సర్వే చేయించిన bjp. త్వరలో ఈటెలను ఖరారు చేయనున్న హైకమాండ్. lok sabha ఎన్నికలకు మల్కాజ్గిరి ముస్తాబవుతోంది. త్వరలో జరగనున్న lok sabha ఎన్నికలకు రంగం సిద్ధమవుతున్న తరుణంలో ఈ నియోజకవర్గం నుంచి ఎవరెవరు బరిలో దిగబోతున్నారన్న దానిపై సస్పెన్స్ నెలకొంది. వచ్చే ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి కాషాయ జెండా ఎగరవేయాలని bjp ఇప్పటికే ఫిక్స్ అయింది. అసెంబ్లీ ఎన్నికలు పూర్తయిన నాటి నుంచి lok sabha ఎన్నికలే లక్ష్యంగా ఆ పార్టీ పనిచేస్తోంది. అందులో భాగంగా మల్కాజ్గిరి నుంచి కీలక నాయకుడిని బరిలో దించాలని అధినాయకత్వం భావిస్తోంది. ఇప్పటికే తెలంగాణలో పది సీట్లు లక్ష్యంగా పెట్టుకున్న కాషాయ పార్టీ ఏ ఒక్క అవకాశాన్ని కూడా జారవిడుచుకోవాలని భావించడం లేదు. మరీ ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒక్క స్థానంతో సరిపెట్టుకున్న bjp ఈసారి అన్ని పార్లమెంట్ స్థానాల్లో విజయం సాధించి సత్తా చాటాలని చూస్తోంది. ఇందులో భాగంగా బలమైన అభ్యర్థులను బరిలో దించి అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకుంటోంది. ఆయా నియోజకవర్గాల్లో పలానా వాళ్లు పోటీ చేయాల్సి ఉంటుందంటూ అధినాయకత్వం సూచనలు కూడా చేసింది. సిట్టింగ్ ఎంపీలను దాదాపు ఖాయమని చెప్పిన పార్టీ ఆయా నియోజకవర్గాల్లో పనిచేసుకోవాల్సిందిగా సూచించింది. కొన్ని సీట్లకు ఇప్పటికే పలువురు అభ్యర్థుల్ని పనిచేసుకోవాల్సిందిగా హింట్స్ కూడా ఇచ్చేసింది. ఇప్పటికే గ్రౌండ్ వర్క్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఎన్నికల్లో బరిలో దిగేందుకు రెడీ కావాలని పార్టీ నేతలకు సూచించింది. ఈ నేపథ్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఎవరు నిలబడితే బాగుంటుంది, ఎవరు విజేతగా నిలిచే అవకాశం ఉంటుందన్న దానిపై పార్టీ ఒక అవగాహనకు వచ్చింది. ఇటీవల ముగిసిన telangana bjp అసెంబ్లీ ఎన్నికల నిర్వహణ committee chairman Etela Rajender Malkajgiri parliament పరిధిలో బరిలో దిగితే విజయం ఈజీ అన్న భావన పార్టీలో ఉంది. lok sabha ఎన్నికల్లో bjp ఏ ఒక్క అవకాశాన్ని కూడా జారవిడుచుకోవాలనుకోవడం లేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి దెబ్బతినడంతో ఆ స్థానాన్ని భర్తీ చేయాలని కమలం భావిస్తోంది. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో పదిహేడు పద్నాలుగు స్థానాల్లో విజయం సాధించాలని లెక్కలు వేసుకుంటున్న తరుణంలో bjp ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో పది స్థానాల్లో గెలవాలని టార్గెట్ పెట్టుకుంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా సైతం ఇందుకు పార్టీ నేతలకు టార్గెట్ ఫిక్స్ చేశారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో భారీగా ఓటు బ్యాంక్ సాధించిన bjp lok sabha ఎన్నికల్లో తమకు మరిన్ని సానుకూల పరిణామాలు కలిసి వస్తాయని విశ్వసిస్తోంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పది స్థానాలు గెలిచేందుకు తగిన నేపథ్యాన్ని సిద్ధం చేసుకుంటోంది. మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఉన్న అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇప్పటికే కీలక సమావేశాలు నిర్వహించిన bjp సీనియర్ నేత etela rajender త్వరలోనే అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసుకుని రంగంలో దిగేందుకు సిద్ధమవుతున్నారు. దేశంలోనే అత్యంత విశిష్టమైన నియోజకవర్గంగా మల్కాజ్గిరికి గుర్తింపు ఉంది. సుమారు ముప్పై ఐదు లక్షల మంది ఓటర్లు మల్కాజ్గిరిలో ఓటు హక్కు కలిగి ఉన్నారు.
ఈసారి మల్కాజ్గిరి పోటీ రసవత్తరంగా మారే అవకాశం ఉంది. పార్టీ ఆదేశిస్తే వచ్చే లోక్సభ ఎన్నికల్లో తాను మల్కాజ్గిరి నుంచి బరిలో దిగుతానంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి కమెంట్స్ చేయడంతో ఆ పార్టీ ఆలోచనలు ఎలా ఉంటాయన్న దానిపై సస్పెన్స్ నెలకొంది. ఇటీవల ముగిసిన అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్లో గులాబీ జెండా రెపరెపలాడింది. కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ ఎంపీగా ఉన్న మల్కాజ్గిరిలో మొన్నటి వరకు సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు మల్కాజ్గిరి నుంచి రేవంత్ రెడ్డి తన తమ్ముడిని బరిలో దింపుతారా, లేదంటే మరో కీలక నాయకుడిని పోటీకి తీసుకొస్తారా అన్నది చూడాలి. గత అసెంబ్లీ ఎన్నికల్లో bjp నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన విజయశాంతి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఎటు చూసినా బలమైన అభ్యర్థులు బీఆర్ఎస్, కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తుండటంతో bjp సైతం బలమైన నేతలను బరిలో దించాలనుకుంటోంది. అందుకే మల్కాజ్గిరి నుంచి ఈటెల రాజేందర్ను పోటీకి దింపాలని యోచిస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా ఓటమి పాలైన ఈటెల మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తానని ఇప్పటికే ప్రకటించారు. పార్టీ ఆదేశిస్తే దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గంలో కాషాయ జెండా రెపరెపలాడేలా చేస్తానని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈటెల మల్కాజ్గిరి నుంచి పోటీ చేసి విజయం సాధిస్తే ఆయన ప్రధాని modi కేబినెట్లో మంత్రిగా కూడా అవకాశం దక్కించుకోవచ్చన్న సంకేతాలున్నాయి. తద్వారా గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధికి ఈటెల గెలుపు సోపానమవుతుందని ప్రజలు విశ్వసిస్తున్నారు. మరీ ముఖ్యంగా మల్కాజ్గిరి ఆవిర్భావం నుంచి నియోజకవర్గంలో కాషాయ జెండా ఎగరవేయాలని చూస్తున్న కమలనాథుల కోరిక ఈ ఎన్నికతో నెరవేరే అవకాశం ఉంది. వారందరికీ ఇప్పుడు మల్కాజ్గిరి నుంచి ఈటెలే సరైన అభ్యర్థి అన్న భావన కలుగుతోంది.